హాయ్ అండి, welcome back to my channel. meetonenupriya. ఈరోజు నేను homemade shampoo గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను homemade shampoo ట్రై చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి హెయిర్ ఫాల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. సో బయట కెమికల్తో యూజ్ చేస్తున్న షాంపూ కన్నా ఇది ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. నేను ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీషోలో ఆర్డర్ పెట్టాను. మీకు ఆల్రెడీ వీడియో షార్ట్ వీడియోలో పెడతాను, చూడండి. కావాలంటే కోడ్ ఇస్తాను. నేను ఏమేమి తీసుకున్నాను, ఎంత క్వాంటిటీ తీసుకున్నాను, ఎలా చేద్దాము అనేది నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడు మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ షాంపూలోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే: షీకాకాయ, అలాగే ఎండబెట్టిన ఉసిరి ముక్కలు, కుంకుడుకాయలు, మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్, అలాగే గోందు అంటారు కదా, బాదం చెట్టు నుంచి వచ్చే ఒక రకమైన గమ్ములాగా ఉంటుంది అనమాట. ఇవి ఇంగ్రీడియంట్స్ నేను యూస్ చేసినవి అయితే. సో వీటితో నేను ఫస్ట్ టైం షాంపూ ట్రై చేస్తున్నాను. సో గోందు కొంతమందికి తెలుసు, తెలీదు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను. ఇది నేను రాజమండ్రి పచారీ షాప్లో తీసుకున్నాను. అండ్ మిగతా ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. మనకి మెంతులు అయితే ఎలాగో ఇంట్లోనే ఉంటాయి కదా, అలాగే వీటిలోనే ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటిని ఫస్ట్ అయితే కుంకుడుకాయలని ఇలా క్రష్ చేసి వేసాను అనమాట నేను. దీన్ని ఒక టూ త్రీ అవర్స్, వీలైతే మనం ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవచ్చు. నేనైతే టూ త్రీ అవర్స్, ఒక త్రీ అవర్స్ హాట్ వాటర్ పోసి నానబెట్టేసాను అనమాట. దాని తర్వాత స్టవ్ మీద పెట్టి బాయిల్ చేశాను. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేశాను అనమాట. ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లోనే ఫ్లాక్స్ సీడ్స్, గోందును కూడా యాడ్ చేసుకోవాలి. గోందు వేసిన వీడియో అయితే మిస్ అయిందనమాట. సో మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని మంచిగా కుక్ చేసుకోవాలి. మనకి షీకాకాయ, కుంకుడుకాయ ఇవన్నీ సాఫ్ట్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోవాలి ఇది. ఇది చల్లారిపోయిన తర్వాత దీంట్లో ఉన్న జ్యూస్ని సపరేట్గా స్టెయిన్ చేసుకుని ఓన్లీ ఆ ఉన్న మిగతా ఇంగ్రీడియంట్స్ని మాత్రం మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ మిక్సీ పట్టినప్పుడు వాటర్ అది మనం నార్మల్ వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. ఎందుకంటే ఇది మనం నిలవ పెట్టుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటాము. బయట కూడా ఒక ఉంటుందంట, ఒక ట్వంటీ డేస్ వరకు ఉంటుందంట. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాను డైరెక్ట్గా. చూసారు కదా, ఇది గోందు. వీడియో మిస్ అయిందని మీకు ఇలా చూపిస్తున్నాను.
ఇలా స్టెయిన్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఎలా యూజ్ చేశాను అంటే నేనైతే మిగిలిన పిప్పుతోని హాట్ వాటర్ వేసేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. నేను చేసిన మిస్టేక్స్ ఏంటో కూడా చెప్తాను. గింజలు వేసేసాను కదా, సో గింజలు వేయటం వల్ల నాకు కొంచెం ఆ రఫ్ పౌడర్ లాంటిది స్టెయిన్ చేసినా కూడా ఉందన్నమాట. అది లేకుండా ఉండాలంటే నేను ఈ షాంపూని డబల్ స్టెయిన్ చేశాను. మనం ఆల్రెడీ స్టెయిన్ చేసుకున్నాం కదా, దాన్ని జల్లెడతో స్టే జల్లెడతో జల్లెడ పట్టాం. అది కాకుండా నేను ఇంకా సాఫ్ట్ అంటే టీ వడకో వడపట్టుకునేది ఉంటుంది కదా, టీ నెట్, ఆ నెట్తో నేను స్టెయిన్ చేశాను. అలా చేయటం వల్ల మనకు ఆ ఉన్న మెయిన్ పౌడర్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో అలా డబల్ స్టెయిన్ చేసుకుని హాట్ వాటర్లో మిక్స్ చేసుకుని ఈ షాంపూని అయితే యూస్ చేయాలి. మనకి నార్మల్గా వచ్చేంత నుగరైతే రాదు. ఒక్కొక్కసారి టూ త్రీ టైమ్స్ కూడా మనం యూజ్ చేయాల్సి వస్తుంది. రెగ్యులర్గా షాంపూ చేసే వాళ్ళకైతే వెంటనే నురుగు వస్తుంది. బట్ మనం పిల్లలకి యూజ్ చేస్తాము అంటే వీక్లీ ట్వైస్ కానీ వీక్లీ వన్స్ కానీ హెడ్ బాత్ చేసినప్పుడు కొంచెం మనం ఎక్కువ షాంపూని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇది మనకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుంది అనమాట పర్ వాష్, వన్ వాష్కి ఓన్లీ. మనకి నార్మల్ షాంపూ లాగా నేను ఇలా వెళ్ళి అలా చేసి వచ్చేస్తానంటే కూడా మనకు అవ్వదన్నమాట. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వరకు తీసుకుంటుంది టైం అనేది. సో ఇలాగ స్టెయిన్ చేసుకుని మొత్తం నీట్గా స్టెయిన్ చేసుకోవాలి. మనకు అంతగా దిగకపోతే ఇలా జ కొంచెం జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటూ స్టెయిన్ చేసుకుంటే మనకు తొందరగా కిందకి దిగుతుంది అనమాట. అండ్ మనం ఇందులో షీకాకాయ, అలాగే మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్, ఈ ఫ్లాక్స్ సీడ్స్ నుంచి వచ్చే జెల్ కూడా మనకి హెయిర్కి మంచి కండిషనర్ కింద యూజ్ అవుతుంది. అలాగే షాంపూ నుంచి మనకి కొంచెం ఎక్కువ నురగ అనేది వస్తుంది. నేను క్వాంటిటీ బేస్ చెప్పాలంటే నేను మిగతావన్నీ అంటే షీకా hundred grams, amla hundred, flax seeds ఒక ఫిఫ్టీ గ్రామ్స్, కుంకుడుకాయలు మాత్రం అంటే రీటా కుంకుడుకాయలు మాత్రం కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కుంకుడుకాయలు తీసుకున్నాను. ఇలా క్వాంటిటీని చూస్ చేసుకోవాలి. గోందు నేను ఒక మన ఎలా అంటే ఒక టూ స్పూన్స్ నానబెట్టాను, మిగతాది నేను వేరే దానికోసం నానబెట్టానులే. సో ఫైనల్గా లోపల అవ్వట్లేదని చెప్పి బయటకు తీసుకొచ్చి ఇలా చేశానన్నమాట. మనకి ఫైనల్గా షాంపూ అయితే ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వచ్చింది ఈ క్వాంటిటీకి. ఇది పెద్ద ఎక్కువ డేస్ ఏం రాదు, రెగ్యులర్గా మనం యూస్ చేస్తూ ఉంటే కనుక. దీన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూస్ చేయొచ్చు. నేను నార్మల్ కుంకుడుకాయతో పిల్లలకి స్నానం చేయించినప్పుడు జుట్టు కొంచెం రఫ్ అవడం చూశాను. బట్ మొన్న నేను ఈ షాంపూతో హెడ్ బాత్ చేయించిన తర్వాత అంత రఫ్ అయితే అవ్వలేదు, చాలా బాగుంది. హెయిర్ కూడా షైనీగా ఉంది. మీకు లాస్ట్లో చూపిస్తాను అది కూడా.
ఫైనల్లీ homemade shampoo అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇది నేను యూజ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందా అని భయపడ్డాను, బట్ చాలా బాగుంది ఇది కూడా.
సో ఇలాగ మనం కావాల్సినంత బాటిల్లో ఫిల్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఫ్రెష్గాను ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది అన్నమాట. సో నెక్స్ట్ హెడ్ బాత్ ఎలా చేయాలి అంటే ఫస్ట్ ఇది హాట్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుని హాట్ వాటర్లో మిక్స్ చేసుకుని స్టెయిన్ చేసేసుకుని మనం ఆ జ్యూస్ని వేసుకుంటూ కనీసం అట్లీస్ట్ టూ టైమ్స్ అన్నా షాంపూ చేయాలి. అలా చేస్తే మనకి నురగ వెంటనే రాదు కానీ బట్ హెయిర్ అనేది చాలా క్లీన్ అవుతుంది అనమాట. స్కాల్ఫ్ అంతా కూడా బాగా క్లీన్ అవుతుంది. నేను ఈ షాంపూ ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను కాబట్టి సో దీని రిజల్ట్ ఏంటి అనేది నేను ఫుల్గా చెప్పలేకపోతున్నాను. సో ఈ షాంపూ క్వాంటిటీ మొత్తం యూస్ చేసేసిన తర్వాత రిజల్ట్ అనేది ఎలా ఉంది అనేది మీకు డెఫినెట్లీగా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో చూడండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అంతా అర్థమవుతుంది కదా. ఎవరైనా హెడ్ బాత్ చేసే ముందు లైట్గా ఆయిల్ పెట్టుకుని ఇలాగ చిక్కులేవి లేకుండా నీట్గా దువ్వుకుంటే జుట్టు అనేది మనకి హెడ్ బాత్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా తక్కువ ఫాల్ అవుతుంది అనమాట హెడ్ బాత్ చేసేటప్పుడు. సో ఇలాగా హెడ్ బాత్ అయిపోయిన తర్వాత హెయిర్ అయితే ఇలా ఉంది. జోషికి అయితే త్రీ టైమ్స్ షాంపూ చేశాను నేను దాంతో. హెయిర్ చూసారా ఎంత షైనీగా ఉందో. నేను ఫస్ట్ టైం చేయించినప్పుడు అయితే నాకు కుంకుడుకాయలతో చేయించినప్పుడు జుట్టు చాలా రఫ్గా ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే అలా కాదు, హెడ్ బాత్ విత్ కండిషనర్ లాగా హెయిర్ అయితే మెరుస్తుంది, చాలా బాగుందన్నమాట. నేను ఇది ఫుల్గా యూస్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ హర్షి హెయిర్ చూసారా, ఇంకా డ్రై అవ్వలేదు, ఫుల్గా డ్రై అయితే మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ నేను వీడియో తీయలేదన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చితే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. homemade shampoo రిజల్ట్ ఎలా ఉంది అనేది నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. It's not any chemicals కదా, మనం అస్సలు భయపడక్కర్లేదు. మనం కెమికల్స్ ఏమీ యూజ్ చేయట్లేదు, అన్నీ కూడా న్యాచురల్ ప్రోడక్ట్సే మనం యూజ్ చేసి ఈ షాంపూని అయితే తయారు చేసుకుంటున్నాం. సో ఎవరైనా ట్రై చేయొచ్చు. బట్ రిజల్ట్ ఏంటి అనేది మాత్రం నేను డెఫినెట్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నాకు చాలా కోల్డ్ ఉండడం వల్ల వాయిస్ మాత్రం చాలా దరిద్రంగా ఉంది. సో ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి అది. సో వీడియో నచ్చితే please subscribe and thank you so much for watching.